ఉన్నారు. మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని మందకృష్ణ అన్న ఈ దండోరా ఉద్యమం మొదలుపెట్టిండు. మనలాగే ఈ దేశంలో చాలా కులాలు కూడా మాకు రిజర్వేషన్ కావాలని ఉద్యమాలు మొదలుపెట్టిండు. కానీ వాళ్ళు ఎవరు లక్ష్యాన్ని సాధించుకోలేదు, మనం మాత్రమే లక్ష్యాన్ని సాధించుకున్నాం. మన పక్క మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్రలో మరాఠా అనే ఒక కులం ఉంది, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టిండు. ఆ పక్కన హర్యానా రాష్ట్రం ఉంది, హర్యానా రాష్ట్రంలో జాట్ అనే కులం ఉంది, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టిండు. అటు పక్కన గుజరాత్ రాష్ట్రం ఉంది, అక్కడ పటేళ్ళు అనే ఒక కులం ఉంది, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టిండు. అటు పక్కన రాజస్థాన్ రాష్ట్రం ఉంది, అక్కడ గుజ్జర్లు అనే ఒక కులం ఉంది, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టిండు. ఈ పక్కన కర్ణాటక రాష్ట్రం ఉంది, కర్ణాటక రాష్ట్రంలో లింగాయత్ కులం ఉంది, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టిండు. ఇటు పక్కన మన నుండి విడిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అక్కడ కాపు కులస్తులున్నారు, మాకు రిజర్వేషన్ కావాలని వాళ్ళు పుట్టిన మరాఠా ఉద్యమం కుప్పకూలిపోయింది, హర్యానాలో పుట్టిన జాట్ల ఉద్యమం కుప్పకూలిపోయింది, గుజరాత్లో పుట్టిన పటేళ్ల ఉద్యమం కుప్పకూలిపోయింది, రాజస్థాన్లో పుట్టిన గుజ్జర్ల ఉద్యమం కుప్పకూలిపోయింది, కర్ణాటకలో పుట్టిన లింగాయత్ల ఉద్యమం కుప్పకూలిపోయింది, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన కాపుల ఉద్యమం కూడా కుప్పకూలిపోయింది. ఏ ఉద్యమం లక్ష్యం చేరలేదు. కానీ ఎన్ని సవాళ్ళు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని జైలు నిర్బంధాలు ఎదురైనా, ఎంత అణచివేత ఎదురైనా వాటన్నిటిని తట్టుకొని ఇవాళ ABCD సాధించి మాదిగ జాతికి విజయాన్ని అందించిన ఉద్యమం ఒక్క ఎంఆర్పీఎస్ తప్ప ఏది లేదనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. ఇన్ని ఉద్యమాలు దేశంలో మొదలైతే ఏ ఉద్యమం కూడా లక్ష్యాన్ని చేరుకోలేదు, విజయాన్ని ముద్దాడలేదు. విజయాన్ని ముద్దాడిన ఒకే ఒక ఉద్యమం మన దండోర ఉద్యమం, మన జాతి ఉద్యమం అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు మరి మిగతా ఉద్యమాలు ఎందుకు లక్ష్యాన్ని చేరలేకపోయినాయి? వాళ్ళు ఎందుకు విజయాన్ని అందుకోలేకపోయిన్లు? ఎంఆర్పీఎస్ ఉద్యమం మాదిగల ఉద్యమమే లక్ష్యాన్ని ఎందుకు చేరింది? మాదిగల ఉద్యమం మాత్రమే ఎందుకు విజయం సాధించిందంటే త్యాగాలు చేసే నాయకత్వం ఆ కులానికి లేదు. త్యాగాలు చేసే నాయకత్వం మందకృష్ణ రూపంలో మాదిగ జాతికి దొరికింది. అందువల్లనే మన ఉద్యమం ఇవాళ నిలబడగలిగింది. మిగతా కుల సంఘాల నాయకులు వాళ్ళ కులం పేరుతో సభలు పెట్టుకొని పేరు సంపాదించుకున్న తర్వాత ఆ పేరుతోని రాజకీయ పార్టీలోకి చేరి పదవులు తెచ్చుకున్నారు, అధికారం తెచ్చుకున్నారు. ఏసీలలో కూర్చొని పదవులు అనుభవిస్తూ కులాన్ని మర్చిపోయింది. కానీ మన నాయకుడు ఎప్పుడు కులాన్ని మర్చిపోలేదు. మన నాయకుడు ఏ రాజకీయ పార్టీ అవకాశాలు తీసుకోలేదు. మొత్తం ఈ దేశంలో ఉన్న కుల సంఘాలలో అత్యంత పాపులారిటీ ఉన్న నాయకుడు, అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఒక్క మందకృష్ణ మాదిగే. అందుకే ఆయన ఉద్యమం మొదలుపెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు ఎంపీ టికెట్ ఇచ్చిండు, నాకు వద్దని చెప్పిండు. అదే చంద్రబాబు నాయుడు మందకృష్ణను రాజ్యసభ తీసుకో అన్నాడు, నాకు రాజ్యసభ వద్దన్నాడు. రాజశేఖర రెడ్డి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేస్తా అన్నాడు, నాకు వద్దని చెప్పిండు. కేసీఆర్ మంత్రి పదవి ఇస్తా అన్నాడు, వద్దని చెప్పిండు. మొన్న నరేంద్ర మోడీ నీకు ఎంపీ పదవి ఇస్తా బీజేపీ నుండి తీసుకో అని చెప్పిండు, వద్దని చెప్పిండు. ఎందుకు నీకు ఎందుకు వద్దు పదవులు అని అంటే, నేను పదవి తీసుకుంటే నేను నా కుటుంబం మాత్రమే బాగుపడుతుంది, కానీ నా జాతికి రిజర్వేషన్ సాధిస్తే నా జాతి మొత్తం బాగుపడుతుంది, నాకు జాతిని బాగు చేసుకోవడం ముఖ్యమని పదవులు వదిలేసిండు. మందకృష్ణ మాదిగ గారు పదవులు కావాలనుకుంటే ఏనాడో వచ్చేవి, ఆ పదవులు నా కాలిగోరుతో సమానం, నా జాతి బాగుపడే ముఖ్యమని నిలబడ్డాడు. అట్లా నిలబడడం వల్లనే 30 ఏళ్ళు పోరాటం నడపగలిగిండు, ఇవాళ విజయాన్ని సాధించిండు అనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఈ విజయం ఎంత గొప్ప విజయం!
ఈ విజయం ఎంత శాశ్వతంగా నిలబడే విజయం, ఈ విజయం ద్వారా మాదిగ విద్యార్థులు, మాదిగ నిరుద్యోగులు ఎంత గొప్ప వెలుగు వస్తుందో ఒక్కసారి మీరంతా ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అసలు ఈ 30 ఏళ్ల పోరాటం ఎందుకోసం జరిగింది, ఎవరి కోసం జరిగింది? మడమ తిప్పకుండా, పట్టు వదలకుండా మందకృష్ణ ఈ ఉద్యమాన్ని ఎందుకు వదిలిపెట్టకుండా పోరాటం చేసిండు? మీరందరూ అర్థం చేసుకోవాలి. మన కులం మాదిగ కులం, మన కులం పేరు మాదిగ. ఇక్కడ పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మా తల్లులు ఉన్నారు. మీది ఏ కులం అని ఎవడన్నా ప్రశ్నిస్తే మీరు ధైర్యంగా మేము మాదిగోళ్ళం అని చెప్పాలి, వేరే మాటే చెప్పాలి. మన కులం పేరు ఏం పేరు? మాదిగే. మన వేరే పేరే లేదు. మన తాత ముత్తాతల కాలం నుండి, మన ఆది జాంబవంతుడి కాలం నుండి మనల్ని ఏమని పిలిచిండ్రు? మాదిగనే పిలిచిండ్రు. ఆ తర్వాత మధ్య మధ్యలో వచ్చింది హరిజన అనే పదం, మధ్యలో మధ్యలో వచ్చింది దళిత అనే పదం, మధ్య మధ్యలో వచ్చింది ఎస్సీ అనే పదం, మధ్య మధ్యలో వచ్చింది క్రిస్టియన్స్ అనే పదం. ఎస్సీ కులం పేరు కాదు, హరిజన కులం పేరు కాదు, దళిత కులం పేరు కాదు, క్రిస్టియానిటీ కులం పేరు కాదు. మన కులం పేరు ఏం పేరు? మాదిగ. కాబట్టి ఎవరినైనా మీది కులం పేరు ఏదని అడిగినప్పుడు ధైర్యంగా చెప్పాలి, మేము మాదిగోళ్ళమని చెప్పాలి. ఇప్పుడు రెడ్డి కులస్తులు ఉన్నారు, మీది ఏ కులం అంటే ఏమని చెప్తారు? పేరు మార్చుకొని వేరే కులం పేరు చెప్తారా? చెప్పరు. మేము రెడ్డిలు అంటూ ధైర్యంగానే చెప్తున్నారు. రెడ్డి అంటూ వాళ్ళు ధైర్యంగా ఎంత గట్టిగా చెప్తారో వాళ్ళకంటే డబుల్ ధైర్యంగా మేము మాదిగలం అని చెప్పాల్సిన బాధ్యత మాదిగ బిడ్డలుగా మనకుంది. ఈ దేశంలో 6000 కులాలు ఉన్నాయి. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఈ దేశంలో 6000 కులాలను ఆయన గుర్తించిండు. ఈ 6000 కులాల్లో తిండి ఉన్నా లేకపోయినా, బట్టలున్నా లేకపోయినా, గూడు ఉన్నా లేకపోయినా, ఆస్తులున్నా లేకపోయినా, అంతస్తున్నా లేకపోయినా, కేవలం రెక్కల కష్టాన్ని నమ్ముకొని నీతిగా నిజాయితీగా బతికిన జాతి ఏదన్నా ఉన్నదంటే ఒక మాదిగ జాతి తప్ప ఈ భూమి మీద ఏ జాతి లేదనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. మీ సమాజంలో ఏ ఊర్లకన్నా వెళ్ళండి, ఏ కులపోల దగ్గర పోయండి, ఈ దేశంలో నీతి గల కులం ఏదంటే ఎవరి పేరు చెప్తారు? ఒక్క మాదిగల పేరే చెప్తారు. అట్లా గొప్పగా బతికిన నీతి గల జాతిలో మనం పుట్టినాం కాబట్టి మన కులం పేరుని ఎట్టి పరిస్థితుల్లో దాచుకోవద్దు. ఇవాళ మాదిగలుగా మనం గర్వంగా చెప్పాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మాదిగల మనం అంటరాని కులాల్లో ఉన్నాం. మనలాగే మాల కులస్తులు ఉన్నారు, వాళ్ళు కూడా అంటరాని కులాల జాబితాలో ఉన్నారు. ఇవి రెండు ప్రధాన కులాలు. ఇటు మాదిగలు ఉన్నారు, అటు మాలలు ఉన్నారు. ఈ రెండు కులాలు కలిపి అంబేద్కర్ 15% రిజర్వేషన్లు ఇచ్చిండు. 1950లో ఆయన రిజర్వేషన్లు ఇచ్చిండు. 2025లో ఉన్నాం, 75 ఏళ్ళు అవుతుంది ఆయన రిజర్వేషన్లు ఇచ్చి. ఈ రెండు కులాలకు అంబేద్కర్ రిజర్వేషన్లు ఇచ్చి ఒక మాట చెప్పిండు, నేను మాలలకు మాదిగలకు 15% రిజర్వేషన్లు ఇస్తున్నా, ఈ రెండు కులాల్లో ఏ కులం జనాభా అయితే ఎక్కువ ఉంటుందో ఆ కులం ఎక్కువ శాతం రిజర్వేషన్ తీసుకోవాలి, ఏ కులం జనాభా అయితే తక్కువ ఉంటుందో ఆ కులం తక్కువ శాతం రిజర్వేషన్ తీసుకోవాలని అంబేద్కర్ చెప్పిండు. ఎక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ రావాలి, తక్కువ ఉన్న వాళ్ళకు తక్కువ రావాలి, జనాభా ప్రకారం రిజర్వేషన్ తీసుకోవాలని అంబేద్కర్ 1950లో చెప్పిండు. ఇప్పుడు 2025 అంటే 75 ఏళ్ళు అవుతుంది. మరి 75 సంవత్సరాలుగా అంబేద్కర్ చెప్పినట్టుగానే రిజర్వేషన్ల పంపిణీ జరిగిందా? అంబేద్కర్ చెప్పినట్టుగానే రిజర్వేషన్లు మాలలకు మాదిగల జనాభా ప్రకారం అందినాయా? అంబేద్కర్ చెప్పిన ప్రకారమే ప్రభుత్వాలు రిజర్వేషన్లు ఇచ్చినాయా అని మనం పరిశీలిస్తే అంబేద్కర్ చెప్పినట్టు గత 75 ఏళ్ళుగా జరగలేదు.
ఇది 1965లో కేంద్ర ప్రభుత్వం చేసిన లోకూర్ కమిషన్ చెప్పింది. 1998లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేసిన రామచంద్రరాజు కమిషన్ చెప్పింది. 2007లో కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వేసిన ఉషా మెహ్రా కమిషన్ కూడా చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా 32,33,000 జనాభా ఉంది. అంటే సుమారు 33 లక్షల జనాభా ఉన్నది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎంత జనాభా తెలంగాణలో? 33 లక్షల జనాభా మాదిగోళ్ళది ఉన్నది. ఇదే తెలంగాణలో మన మాల కులస్తులు మండెపోళ్ళ జనాభా 15 లక్షలు ఉంది. ఏ కులం జనాభా ఎక్కున్నట్టు? మాదిగలు ఎక్కువుందా, మాలలు ఎక్కువుందా? మాదిగలు ఎక్కున్నాం. మనం ఎంత? 33 లక్షలు. వాళ్ళ జనాభా ఎంత? 15 లక్షలు. అసలు కనీసం మన జనాభాలో సగభాగం ఉన్నారా వాళ్ళు? సగభాగం కూడా లేరు. సగానికి కూడా వాళ్ళు రాలేదు. కానీ అంబేద్కర్ ఇచ్చిన 15% రిజర్వేషన్లో వాళ్ళకెంత పోయినాయి, మనకెంత పోయినాయి లెక్కలు తీస్తే 15 వస్తే 13 మాలలకు పోయినాయి, 2 మాత్రమే మాదిగలకు వచ్చినాయి. ఇప్పుడు ఎవరికి ఎక్కువ వచ్చినట్టు? వాళ్ళకి ఎంత శాతం అయింది? 13. మనకి ఎంత వచ్చింది? 2 మాత్రమే వచ్చినాయి. మరి అంబేద్కర్ ఏం చెప్పిండు? జనాభా ఎక్కువ వాళ్ళు ఎక్కువ తీసుకోమన్నాడు కదా. మరి జనాభా ఎవరు ఎక్కువ? మాదిగలు ఎక్కువ, 33 లక్షలు. మరి ఈ చదువుకునే అవకాశాలు వచ్చినా, ఉద్యోగాలు వచ్చినా, భూములు వచ్చినా, లోన్లు వచ్చినా, బర్రెలు వచ్చినా, పశువులు వచ్చినా, రాజకీయంగా వార్డు మెంబర్ నుండి కేంద్ర మంత్రి వరకు ఏ అవకాశం వచ్చినా ఏ కులానికి రావాలి? మాదిగోళ్ళకి ఎక్కువ రావాలి. కానీ 75 ఏళ్ళుగా ఎవరికి వచ్చిన అవకాశాలంటే మాలలకే ఏకపక్షంగా వచ్చినాయి. అట్లా విద్యారంగంలో మనం నష్టపోయినాం, ఉద్యోగాల్లో నష్టపోయినాం, సంక్షేమ రంగంలో నష్టపోయినాం, ఇళ్లలో నష్టపోయినాం, లోన్లలో నష్టపోయినాం, రాజకీయంగా అన్ని అవకాశాల్లో నష్టపోయినాం. కాబట్టే మందకృష్ణన్న మా కులం జనాభా ఎక్కువ ఉన్నది, ఏ గ్రామం అయినా వందలుగా వేలుగా జనాభా మాది ఎక్కువ ఉన్నది. 75 ఏళ్ళుగా మేము నష్టపోతూనే ఉన్నాం, 75 సంవత్సరాలు మా నష్టం జరుగుతూనే ఉన్నది. కాబట్టి అంబేద్కర్ చెప్పినట్టుగా మా జనాభా ప్రకారం మాకు రిజర్వేషన్ ఇవ్వాలి, మాకు న్యాయం చేయాలని మందకృష్ణన్న స్థాపించిన ఉద్యమమే మాదిగ దండోరా ఉద్యమం అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను. దాన్నే ఎంఆర్పిఎస్ అని పిలుస్తున్నాం. 1994లో ఈ ఉద్యమాన్ని ప్రారంభించిండు. 94 నుండి 2000 సంవత్సరం 6 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసిండు. అయినా చంద్రబాబు నాయుడు స్పందించకపోతే చివరికి అన్నం మానేసి, నీళ్లు మానేసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. 14 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. 14 రోజుల పాటు ఆమరణ దీక్ష చేసిన తర్వాత కృష్ణ మాదిగ ఆరోగ్యం క్షీణించింది, మాదిగల్లో కోపం వస్తున్నది, వాళ్ళు రోడ్లెక్కి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారని ప్రభుత్వానికి సమాచారం అందించిన తర్వాత ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దిగి వచ్చి అసెంబ్లీలో బిల్లు పెట్టి మన మాదిగలకు రిజర్వేషన్లు కల్పించిండు. అట్లా 2000 సంవత్సరంలో మాదిగలకు రిజర్వేషన్లు అందినాయి. 2000 నుండి 2004 వరకు 4 సంవత్సరాలు రిజర్వేషన్ అమలు జరిగినాయి. ఆ 4 సంవత్సరాల కాలంలో మన పిల్లలు చాలా మంది ఇంజనీరింగ్ సీట్లు వచ్చినాయి, డాక్టర్ సీట్లు వచ్చినాయి, లాయర్ సీట్లు వచ్చినాయి, టీచర్ సీట్లు వచ్చినాయి, చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ 4 ఏళ్ళు మనం ముందుకు పోతున్న సమయంలో మాల కులస్తులో ఉన్న కొంతమంది స్వార్థపరులు ఢిల్లీ పోయిండ్రు. ఢిల్లీ పోయి సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు. సుప్రీంకోర్టులో వేసి మాదిగలకు అనుకూలంగా ఉన్న ఏదైతే జీవో ఉన్నదో ఆ జీవోను రద్దు చేయాలని చెప్పేసి ఆడ వాళ్ళ ఆర్గ్యుమెంట్ వినిపించి 2004 నవంబర్ 5వ తారీఖున మన జీవోను వాళ్ళు రద్దు చేయించిండ్రు. రద్దు చేసింది ఎవరు? మాలలే. సుప్రీంకోర్టు పోయింది ఎవరు? మాలలే. కేసు వేసింది ఎవరు? మాలలే. రద్దు చేయించింది ఎవరు? మాలలే. వాళ్ళ వల్ల 2004 సంవత్సరంలో ఈ చట్టం రద్దయింది. రద్దయిన తర్వాత మందకృష్ణ ఏం చేసిండంటే 50 సంవత్సరాలు మాకు ఈ వర్గీకరణ జీవో లేదు, మాకు వచ్చిన ఉద్యోగాలు ఎన్ని? ఈ 4 సంవత్సరాలు వర్గీకరణ జీవో ఉన్నది, దీనివల్ల మాకు వచ్చిన ఉద్యోగాలు ఎన్ని అని అన్ని ప్రభుత్వ కార్యాలయాల దగ్గర పోయి లెక్కలు తీసుకొని వచ్చిండు. ఆ లెక్కల ప్రకారం 50 సంవత్సరాలు వర్గీకరణ లేదు, మాల మాదిగలు కలిసి ఉన్నాం. 50 సంవత్సరాలలో మనకు వచ్చిన ఉద్యోగాలు 18,000 ఉద్యోగాలు మాత్రమే. 1950 నుండి 2000 సంవత్సరం వరకు, అంటే 50 సంవత్సరాల కాలం. 50 సంవత్సరాల కాలం వర్గీకరణ లేదు. లేనప్పుడు మనకు వచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? 18,000 ఉద్యోగాలు మాత్రమే. 2000 నుండి 2004 వరకు మనం సాధించుకున్న వర్గీకరణ చట్టం అమలైంది. మరి ఈ 4 సంవత్సరాలు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయంటే 25,000 ఉద్యోగాలు వచ్చినాయి. 50 ఏళ్లలో మనకు వచ్చిన ఉద్యోగాలు 20,000, కానీ మనం పోరాడి సాధించుకున్న జీవో వల్ల 4 ఏళ్లలో మనకు వచ్చిన ఉద్యోగాలు 25,000 ఉద్యోగాలు. అంటే 50 సంవత్సరాలు మనకు సపరేట్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల నష్టం జరిగింది. కానీ 4 సంవత్సరాలు మనకు సపరేట్ రిజర్వేషన్ ఉండడం వల్ల 25,000 ఉద్యోగాలు పొంది మనకు లాభం జరిగింది. అందువల్ల ఈ పోరాటాన్ని ఢిల్లీ స్థాయి దాకైనా తీసుకెళ్ళాలి, ఎంత దూరమైనా కొట్లాడాలి, కానీ జాతికి సాధించి పెట్టాలనే ఒక సంకల్పంతో మందకృష్ణన్న మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండు. అనేక దశలుగా ఉద్యమాలు చేస్తూ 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 ఢిల్లీ దాకా ఈ ఉద్యమాన్ని తీసుకుపోయిండు. ఢిల్లీ దాకా ఉద్యమాన్ని తీసుకుపోయిన తర్వాత ప్రధానమంత్రి దగ్గరికి ఈ అంశాన్ని తీసుకొని పోయిండు. ఈ దేశంలో ఏ సమస్య పరిష్కారం కావాలన్నా ఎవరి చేతిలో ఉన్నది? ప్రధానమంత్రి చేతిలో ఉన్నది. ప్రధానమంత్రి దాకా మీటింగ్ తీసుకెళ్లి మా కులానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు 75 ఏళ్ళుగా మా జాతి నష్టపోతున్నది, 35 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తున్నాం, మా బిడ్డలు చాలా మంది చనిపోయిండ్రు, మా బిడ్డలు చాలా మంది కేసుల పాలైన్లు, మా బిడ్డలు చాలా మంది జైల్లో మగ్గిండ్లు, మా మీద లాఠీ దెబ్బలు జరిగినాయి, మా కులం ఇంకా అంటరాంతనంగా వెనుకబాటుతనంలోనే ఉన్నది, మా జాతి బాగుపడాలంటే వర్గీకరణ జరగాలి, దానికి మీ సహకారం కావాలని ప్రధానమంత్రిని కోరితే ప్రధానమంత్రి కూడా సానుకూలంగా స్పందించిండు. నువ్వు సానుకూలంగా స్పందించుడు కాదు, మా ప్రజల వద్దకు నువ్వు రా, నువ్వు మా ప్రజల వద్ద నువ్వు వచ్చి మా ఆవేదన వినండి సార్ అని చెప్పేసి ప్రధానమంత్రి గారు చెప్తే ప్రధానమంత్రి కూడా అంగీకరించిండు. పోయిన సంవత్సరం 2023లో నవంబర్ 11వ తారీఖున హైదరాబాద్లో 10 లక్షల మంది మాదిగలతో మీటింగ్ పెడితే సాక్షాత్ ప్రధానమంత్రి మన మీటింగ్కి వచ్చిందనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందని నేను కోరుతున్నాను. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. ఈ 78 సంవత్సరాలలో 17 మంది ప్రధానమంత్రులు ఈ దేశంలో మారిండ్లు. ఏ ప్రధానమంత్రి కూడా ఒక కులం పెట్టిన మీటింగ్ రాలేదు. భారతదేశ ప్రధానమంత్రిని పిలిపించుకొని కూడా మీటింగ్ పెట్టిన చరిత్ర ఈ దేశంలో ఒక్క మాదిగ బిడ్డలుగా మనకు తప్ప ఎవరికి లేదనే విషయం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అట్లా ప్రధానమంత్రి మన మీటింగ్కి వచ్చిండు, మన మీటింగ్కి వచ్చి మన ఆవేదన చూసిండు. సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు మన కోసం అడ్వకేట్ని పెట్టిండు, అడ్వకేట్ని పంపించిండు, మన తరపున వాదన వినిపించిండు. దాని ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణలో న్యాయం ఉన్నది, మాదిగ బిడ్డలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ జీవో అమల్లోకి రావాలి, కాబట్టి వర్గీకరణ అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు మనకు అనుకూలంగా తీర్పు చెప్పింది. ఆ తీర్పు వచ్చిన రోజే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు మేము న్యాయం చేస్తాం, త్వరలోనే అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు తీసుకొస్తామని ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆయన మాట ఇచ్చిన తర్వాత మాల కులస్తుల్లో గుడిసెల వెంకటస్వామి కొడుకు వివేక్ ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన మాల ఎమ్మెల్యేలను, మాల ఉద్యోగులందరినీ ఏకం చేసి, రేవంత్ రెడ్డి నువ్వు వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయొద్దు, నువ్వు వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేసే విధంగా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే నీ ప్రభుత్వాన్ని మేము కూలగొడతామని ఆయన ఒకవైపు హెచ్చరించిండు. హెచ్చరించిన సందర్భంలో రేవంత్ రెడ్డి కొద్ది వెనక్కి తగ్గే ప్రయత్నం చేసిండు. అప్పుడు వెనక్కి తగ్గే ప్రయత్నం చేసిన తర్వాత మందకృష్ణ స్పష్టంగా చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు, మీరు మాలల మాట విని మాదిగలకు ద్రోహం చేస్తే మాదిగలు చూస్తూ ఊకోరు. మేము వేల గొంతులతోని లక్ష డప్పులు పట్టుకొని హైదరాబాద్కు రాబోతున్నాం. లక్షల డప్పులు హైదరాబాద్కు వచ్చిన తర్వాత నీ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని మందకృష్ణ ప్రకటన చేసిండు. ఆ లక్షల డప్పుల కార్యక్రమానికి ఇచ్చినాక ఊళ్ళో మనోళ్ళందరూ ఇంటికో డప్పు కొనుక్కున్నారు. ఊళ్ళో ఊళ్ళో అందరూ ఇంటికో డప్పు కొనుక్కొని ప్రతిరోజు ఆ డప్పు మీద రిహార్సల్ చేసుకుంటూ మన కార్యక్రమంలో భాగస్వాములు అయ్యిండ్రు. అదంతా పోలీసుల ద్వారా, ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రేవంత్ రెడ్డి దగ్గర పోయింది. మాదిగలు లక్షలాది మంది డప్పులు పట్టుకొని హైదరాబాద్ నగరానికి రాబోతున్నారు. వాళ్ళు కనుక హైదరాబాద్కు లక్షల మంది డప్పులు పట్టుకొని వస్తే, ఒక్కసారి హైదరాబాద్లో కనుక వాళ్ళు డప్పులు మోగిస్తే హైదరాబాద్లో భూకంపం వస్తది, నీ ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉంటది. కాబట్టి మాదిగల కోరిక నెరవేర్చాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు సూచించగానే అప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగి వచ్చి ఫిబ్రవరి 4వ తారీఖున అసెంబ్లీలో బిల్లు పెట్టి మన మాదిగ బిడ్డలకు వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చిందనే విషయం ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు అమలు జరుగుతుంది. విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, సంక్షేమ రంగంలో, రాజకీయ రంగంలో, నాలుగు రంగాల్లో ఇప్పుడు వర్గీకరణ అమలు జరుగుతుంది. ఇప్పుడు మనకి ఎంత శాతం రిజర్వేషన్లు వచ్చిందంటే 9% రిజర్వేషన్లు వచ్చినాయి. ఇంతకుముందు ఎంత శాతం రిజర్వేషన్లు వచ్చేది? 1 లేదా 2 వచ్చేది. కానీ ఇప్పుడు ఎంత శాతం రిజర్వేషన్ పెరిగింది? 9% రిజర్వేషన్ జరిగింది. కానీ వాస్తవంగా మనకు రావాల్సింది 10% రిజర్వేషన్, ఇంకొక శాతం ఇవ్వాలి రేవంత్ రెడ్డి. కానీ మాలల ఒత్తిడికి లోనై ఆ 1% రిజర్వేషన్ ఇవ్వలేదు. ఇవాళ కాకపోయినా రేపైనా సరే ఆ 1% రిజర్వేషన్ కూడా మన మాదిగ బిడ్డలమైన మనమందరం దాన్ని సాధించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన వాటా 9% రిజర్వేషన్. తెలంగాణలో 3000 కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి రిజర్వేషన్ ఉంది, మనకు కూడా రిజర్వేషన్ ఉంది. కానీ 9% రిజర్వేషన్ ఉన్న ఏకైక కులం ఎవరు? మాదిగలు. ఆ 9% రిజర్వేషన్ సాధించి పెట్టిన మన నాయకుడు మందకృష్ణ మాదిగ అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను. ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. రేపు వాళ్ళు డాక్టర్ కావడానికి ఇదే తోడ్పడుతుంది, వాళ్ళు ఇంజనీర్ కావడానికి ఇదే తోడ్పడుతుంది, వాళ్ళు కలెక్టర్ కావడానికి ఇదే తోడ్పడుతుంది, వాళ్ళు ఎంఆర్ఓలు కావడానికి ఇదే తోడ్పడుతుంది, రేపు వాళ్ళు సర్పంచ్ కావడానికి ఇదే తోడ్పడుతుంది, మన వాళ్ళు ఎమ్మెల్యేలు కావడానికి రేపు ఇదే తోడ్పడుతుంది, మన వాళ్ళు అన్ని రంగాల్లో బాగుపడడానికి ఇదే రిజర్వేషన్ తోడ్పడుతుంది. 100 తరాలు ఈ రిజర్వేషన్ శాశ్వతంగా మాదిగ బతుకుల్లోకి వెలుగు తీసుకొస్తుంది అనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సింది నేను విజ్ఞప్తి చేస్తాను. ఇది చిన్న విషయం కాదు. 9% రిజర్వేషన్ దేశంలో ఎక్కడా లేదు, మన కాడనే ఉన్నది. మందకృష్ణ అన్న పోరాటం చేసి సాధించిండు అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన నేను విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు, ఇక్కడ ఉన్న మా తల్లులు, మీరందరూ ఆలోచించి 9% రిజర్వేషన్లు వచ్చింది. మన కులం బాగుపడడానికి ఇప్పుడు మన చేతుల్లో రిజర్వేషన్లు ఉన్నాయి. అవి అందిపుచ్చుకోవాలంటే మీ బిడ్డలు కష్టపడి చదివించాలి. ఎవ్వరూ ఖాళీగా ఉండొద్దు. ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాలి, రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళాలి, వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలి, కోచింగ్లకు పోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, వాళ్ళకున్న నైపుణ్యాన్ని డెవలప్ చేసుకోవాలి. ఆ 9% రిజర్వేషన్లు అందుకోవాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఈ రాష్ట్రంలో ఒక అత్యున్నత స్థాయికి ఎదిగే విధంగా మన కులాన్ని మనం మార్చుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఏ విద్యార్థిని ఖాళీగా ఉండొద్దు. మన గ్రామీణ ప్రాంతాల్లో 10వ తరగతి, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలందరూ మద్యానికి బానిసలై, డ్రగ్స్కు బానిసలై, చదువుకు దూరం అవుతున్నారు. అట్లాంటి పరిస్థితిని మన వాళ్ళందరినీ బయటపడేసి మన కులాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఇన్ని రోజులు అవకాశాలు లేవు, ఇప్పుడు అవకాశాలు వచ్చినాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకొని మనం ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మనం అందరం తప్పనిసరిగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తూ, ఇంకా ఈ వర్గీకరణ ద్వారా మాత్రమే మన జాతికి వర్గీకరణ అనేది ఒక వెలుగు. ఆ వెలుగులో మనము ప్రయాణం చేయాలి. వీటితో పాటు ఇంకా మనకు అనేక సమస్యలు ఉన్నాయి. మన కులంలో పేదరికం ఉన్నది, దాన్ని తొలగించుకోవాలి. మన మీద సాంఘిక వివక్షత ఉన్నది, దాన్ని రూపుమాపుకోవాలి. మన మీద అణచివేత ఉన్నది, దాన్ని తట్టుకొని నిలబడగలగాలి. మన వాడల్లో అభివృద్ధి రావాలి, మన జీవితాల్లో వెలుగు రావాలి, మన సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలి. అన్ని కులాలతో సర్వతోముఖాభివృద్ధి సాధించాలి. ఊళ్ళో అందరికంటే మొదటి స్థాయిలో అభివృద్ధిలో నిలబడాల్సిన అవసరం ఉంది. అవన్నీ జరగాలంటే రేపు మందకృష్ణ అన్న మన కోసం, మన పేదరిక నిర్మూలన కోసం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో ఈ గ్రామ మాదిగ బిడ్డలందరూ మందకృష్ణ అన్న నాయకత్వంలో మీరందరూ తప్పనిసరిగా కదిలి ముందుకు రావాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక వర్గీకరణ సాధించిండు, దీంతో జాతికి వెలుగు వస్తుంది. ఇవి ఒకటే కాదు, ఇందాక మన వాళ్ళందరూ చెప్పిండు, ఆరోగ్యశ్రీతో పాటు అనేక సంక్షేమ పథకాలు సాధించిండు. ఇవన్నీ మాదిగలకు అందలేదు. సమాజంలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు అందలేదు. ఆరోగ్యశ్రీ కార్డు మాదిగ ఇళ్ళనే లేదు, రెడ్డోళ్ళ ఇళ్ళలో కూడా ఉంది. ఇప్పుడు రెడ్డోళ్ళకి మేలు చేసింది ఎవరు? మందకృష్ణ అన్న. మనమా వేరే వాళ్ళ? మనమే చేసినాం. ఇప్పుడు వికలాంగుల పెన్షన్లు మన ఇళ్ళల్లో అందుతున్నాయి, వెలమోళ్ళ ఇళ్ళల్లో అందుతున్నాయి, కమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అందుతున్నాయి. వాళ్ళు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. సాధించింది ఎవరు? సాధించి పెట్టింది ఎవరు? మందకృష్ణ అన్నే. తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు ఇంటికో ఉద్యోగం వచ్చింది. చనిపోయిన వాళ్ళంతా మాదిగోళ్ళే కాదు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మరి అన్ని కులాల వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు పొందింది కదా, మరి వాళ్ళ కోసం కొట్లాడి సాధించింది ఎవరు? మందకృష్ణ అన్న. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక ఫలితాలు ఉన్నాయి. మందకృష్ణ అన్న మాదిగ బిడ్డ అయినా మాదిగల కోసం ఉద్యమం మొదలుపెట్టినా అన్ని కులాల కోసం ఆలోచించిండు, అన్ని కులాలకు న్యాయం చేసిన నాయకుడు మందకృష్ణ మాదిగ. ఎందుకు న్యాయం చేసిండంటే 30 సంవత్సరాల పోరాటం, ఇంత పోరాటం జరుగుతున్నప్పుడు సమాజం మొత్తం మనకే అండగా ఉన్నది. మాదిగలు నిజంగా వెనుకబడ్డారు, మాదిగలు నిజంగా అన్యాయానికి గురైండు, ఈ కులం మొదటి నుండి వెనుకబడతనంతో ఉన్నది, వీళ్ళు బాగుపడాలని వీళ్ళు పోరాటం చేస్తున్నప్పుడు మరి మనం కూడా ఈ కులానికి అండగా ఉండాలని అన్ని కులాలు మనకు మద్దతుగా ఉన్నారు, అన్ని కులాలు మనకు సంఘీభావంగా ఉన్నారు, వాళ్ళందరూ మనకు మద్దతు ఉన్నారు. కాబట్టి సమాజం రుణం కూడా తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందనే ఒక మంచి ఉద్దేశంతోనే మందకృష్ణ అన్న ఇన్ని పోరాటాలు చేసి వాళ్ళందరికీ న్యాయం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం వర్గీకరణ సాధించుకున్న తర్వాత, ఈ విజయాన్ని అందుకున్న తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ ఎంఆర్పీఎస్ జెండా పండుగ వచ్చింది. ఆగస్టు 15 జెండా పండుగ మన దేశానికి ఎట్లయితే ఉన్నదో, జూలై 7వ తారీఖు మన జాతి జెండా పండుగ. ఆగస్టు 15వ తారీఖు మీరందరూ పొద్దున్నే స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకొని జెండా దగ్గర పోయి జెండా వందనంలో ఎట్లయితే పండుగ వాతావరణంలో పాల్గొంటారో, జూలై 7వ తారీఖు మన జాతి జెండా పండుగ అయినటువంటి దండోరా జెండా ఆవిష్కరణ రోజు కూడా మీరందరూ పండుగ వాతావరణంలో పోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు అది ఆ రోజు మన జాతి పండుగ రోజు, క్రైస్తవులకు క్రిస్మస్ పండుగ రోజు, ముస్లింలకు రంజాన్ పండుగ రోజు, హిందువులకు దసరా పండుగ రోజు. మన జాతికి ఏ రోజు పండుగ? జూలై 7వ తారీఖు ఎంఆర్పీఎస్ పుట్టినరోజే మన జాతి పండుగ రోజు. కాబట్టి ఆ రోజు ఈ గ్రామంలో ఇప్పటికి ఎంఆర్పీఎస్ జెండా గద్దె ఉంటే దాన్ని సున్నమేయండి, దాన్ని ఆధునీకరించండి, మంచి కొత్తగా తీర్చిదిద్దండి. అక్కడ మీరందరూ జెండా వేసుకోవాలి. జెండా ఎగరేసే రోజు ఒక్కొక్క మాదిగలే ఉండద్దు, ఊళ్ళో ఉన్న అన్ని కులాలను పిలవండి, అన్ని కులాల పెద్ద మనుషులను పిలవండి. మా జాతిని నేను పోరాటం చేసింది, విజయం సాధించింది, దాంట్లో మీ సహకారం ఉంది, మీకు కూడా కృతజ్ఞతలని అన్ని కులాలను పిలిచి ఆడ జెండా ఎగురవేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ జెండా లేకపోతే ఇప్పటికే రేపే పని ప్రారంభించండి, పునాది వేయండి, ఇటుకలు తెప్పించండి, మంచి జెండా గద్ద కట్టుకోండి, జెండాని ఇక్కడ ఎగరేసుకోండి. ఏ గ్రామంలో అయితే మన మాదిగ దండోర జెండా రెపరెపలాడుతూ ఎగురుతుందో ఆ గ్రామంలో మాత్రమే మాదిగ బిడ్డలకు ఆత్మగౌరవం ఉన్నట్టు. నిజంగా ఈ గ్రామంలో మాదిగ బిడ్డలందరూ ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతకాలని అనుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా జెండా గద్ద కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మరి 30 సంవత్సరాల పోరాటానికి గుర్తుగా జరగబోయే జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మీరందరూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని, భవిష్యత్ కాలంలో మన కులంలోని పేదరికం పోవడానికి, మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి కావడం కోసం మన అధినేత మందకృష్ణ తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక జాతి మొత్తం ఇన్నేళ్ళు ఎట్లయితే సహకారం అందించిందో భవిష్యత్తులో కూడా అదే సహకారం అందించి మనం అత్యున్నత స్థాయికి ఎదగడానికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ గ్రామంలో యువతీ యువకులతోని, ప్రధానంగా ఇక్కడికి వచ్చిన యువకులందరితోని ఒక నూతనంగా ఎంఆర్పిఎస్ కమిటీని స్థాపించుకోవాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. భవిష్యత్తులో ఈ ఊర్లో మన ఉద్యమాన్ని నడపడానికి, మన జాతిని ముందుకు నడపడానికి తప్పనిసరిగా మనం ఇక్కడ నుండి ఒక నూతన కమిటీ చేసుకొని నూతన కమిటీ స్థాపించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ పోరాటంలో మీరందరూ భాగస్వాములైనందుకు మందకృష్ణ ఎక్కడ పిలిపిస్తా, మీరు కనగల్కి రమ్మంటే కనగల్కి వచ్చిండు, నల్గొండ రమ్మంటే నల్గొండకు వచ్చిండు, హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ కూడా వచ్చిండు. ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగ, జై మందకృష్ణ.